మేము మొన్న మొన్న వారి కుటుంబాన్ని కూడా పరామర్శించడం జరిగింది. వారి కుటుంబాన్ని పరామర్శించి చేయడం జరిగింది. నేను చెప్పేది ఒకటే అన్నా, నిజంగా girish daramoni ఒకవేళ మహిళలను తిట్టినాడు అని ఆధారాలు చూపిస్తే మేమే అతనిని చెప్పుతో కొట్టడానికి సిద్ధంగా ఉన్నాము. అది చూపించకపోతే మీరు వాళ్ళని చెప్పులతో గుండు కొట్టించి చెప్పులు దండలు వాళ్ళ మెడలో వేసి గాడిదపై ఊరేగించాలని కూడా నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను. అవతల వ్యక్తులు మాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారము మేము బండి సంజయ్ అనుచరులం అని వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. కాకపోతే బండి సంజయ్ అంటే మాకు గౌరవం, బండి సంజయ్ అని అటువంటివి ఏమి చేపియాడు. వాళ్ళ అనుచరులు వాళ్ళు అతని దగ్గర సంజయ్ అన్న దగ్గర పేరు తెచ్చుకోవడం కోసం నేను నేను ఆ సంజయ్ అనుచరుని, సంజయ్ అనుచరుని అని వాళ్ళు చెప్పుకుంటా ఉన్నారు. కాబట్టి నేను సంజయ్ అన్న కూడా ఈ యొక్క పత్రికాముఖంగా విన్నవించుకుంటా ఉన్నా, అన్న మీరు ఒకసారి ఖండించండి ఆ విషయాన్ని. ఎవరైతే ఉన్నారో దోషులు వారి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. Thank you.